Hello friends, welcome back to our channel. Brindavanam రాధాకృష్ణుల ప్రేమ నగరం. నాటి ద్వాపర కాలం నుంచి నేటి వరకు బృందావనం కృష్ణ నగరంగా ప్రసిద్ధి చెందింది. రాధాకృష్ణులకు సంబంధించిన అనేక దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ భక్తులు పూజల కోసం ప్రతిరోజు వస్తారు. కృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడికి హోలీ రోజున రంగులు అద్దడం కోసం భారీ సంఖ్యలో మధుర బృందావనాలకు వస్తారు. ఈ బృందావనంలో ఇటువంటి అనేక దేవాలయాలు ఉన్నాయి. వీటి గురించి అనేక ప్రత్యేక నమ్మకాలు ప్రబలంగా ఉన్నాయి. ఈ ఆలయాలలో ఒకటి బృందావనంలోని నిధివన్ ఆలయం. శ్రీకృష్ణుడు ప్రతి రాత్రి రాధా గోపికలతో ఇక్కడికి వస్తాడని నమ్మకం. ఇది రాధాకృష్ణులకు సంబంధించిన పవిత్ర స్థలమని నమ్మకం. సూర్యాస్తమయం తర్వాత నిధివన్లోనికి ప్రజల ప్రవేశం నిషేధం. ఈరోజు నిధివన్కు సంబంధించిన రహస్యమైన నమ్మకాల గురించి తెలుసుకుందాం. కృష్ణుడు నడయాడిన నేల బృందావనంలో చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. ఈనాటికి శ్రీకృష్ణుని రూపాన్ని ఇక్కడ బృందావనంలో చూడవచ్చని చెబుతారు. శ్రీకృష్ణుని దర్శించుకోవడానికి భక్తులు ప్రతిరోజు భారీ సంఖ్యలో బృందావనానికి వస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు రాధా రాణి గోపికలతో రాసలీలలు ఆడడం కోసం రాత్రిపూట నిధివనానికి వచ్చి అక్కడ నిద్రిస్తాడని ఒక ప్రసిద్ధ నమ్మకం. గుడి తలుపులు మూసివేసిన తర్వాత లోపల నుంచి డాన్స్, పాటల శబ్దం కూడా వినిపిస్తుందని ప్రజలు నమ్ముతారు. దట్టమైన చెట్లు, మొక్కలతో నిండి బృందావనంలోని నిధివనం ఇతర అడవుల మాదిరిగానే ఉంటుంది. అయితే కృష్ణుడి కారణంగా ఈ ప్రదేశం ప్రత్యేకంగా పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. ఇక్కడ చెట్ల మధ్య ఒక చిన్న ప్యాలెస్ ఉంది. దీనిని రంగ్ మహల్ అని పిలుస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి రాత్రి శ్రీకృష్ణుడు గోపికలతో రాసలీలలు చేయడానికి నిధివనం రంగ మహల్కు వస్తారు. ఈ రాసలీలలు చూడాలనుకున్న వ్యక్తి మానసిక సమతుల్యత కోల్పోయాడని చెబుతున్నారు. సాయంత్రం పూట నిధివనంలోకి ప్రవేశించడం నిషేధించబడటానికి కారణం ఇదే. అదే సమయంలో కాముడి పున్నమి రాత్రి నిధివన్లోకి ప్రవేశం పూర్తిగా మూసివేయబడుతుంది. నిధివన్లోని రంగ్ మహల్లో సూర్యాస్తమయం తర్వాత కన్నయ్య కోసం నీళ్లతో పాటు వెన్న, పంచదార నైవేద్యంగా ఉంచబడుతుంది. అంతేకాదు, రాధ కోసం మేకప్ వస్తువులు, పండ్లు కూడా ఉంచబడతాయి. తెల్లవారుజామున ఆలయం తలుపులు తెరిచినప్పుడు ఆ నీటి పాత్ర ఖాళీగా ఉంటుందని, అక్కడ ఉన్న విగ్రహాలు తడిచి తడిగా కనిపిస్తాయని ఒక నమ్మకం. కృష్ణుడు ప్రతిరోజు ఇక్కడకు వచ్చి ఇవన్నీ స్వీకరిస్తారని స్థానికులు నమ్ముతూ ఉంటారు. సూర్యుడు అస్తమించిన వెంటనే నిధివనం ఖాళీ చేయబడుతుంది. దీని తలుపులు ఏడు తాళాలను వేసి మరీ మూసివేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.